ఏలూరు జిల్లా చాట్రాయి మండలం మంకొల్లు గ్రామంలో తమ్మిలేరు రిజర్వాయర్ ప్రాజెక్టు వాటర్ ఫుల్గా రావడం వల్ల రైతులందరూ ఆనందంగా ఉన్నారు. వరి నాట్లు కొనసాగడం వల్ల రైతులందరూ నీరు కావాలని అడగడం వల్ల తెలుగుదేశం పార్టీ నాయకులు బొట్టు లక్ష్మణరావు వచ్చి అధికారులతో మాట్లాడి కాలువలకు నీరు వదిలారు. రైతులందరూ కూడా ఆనందంతో లక్ష్మణరావుకి ఘన స్వాగతం పలికారు. లక్ష్మణరావు మాట్లాడుతూ రైతులందరూ తెలుగుదేశం ప్రభుత్వంతోనే ఆనందంగా ఉంటారని గృహ నిర్మాణ శాఖ మంత్రి గొలుసు పార్థసారథి ఈ సందర్భంగా లక్ష్మణరావు మాట్లాడుతూ రైతులందరూ తెలుగుదేశం ప్రభుత్వంతోనే ఆనందంగా ఉంటారని గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి ద్వారా అనేక కార్యక్రమాలు ఇంకా చేపడతామని తెలిపారు.
ఆయన కిషోర్ బాబు. ఆ.
ఈ పక్క పైన ఒకసారి.
లైట్గానే ఎత్తినట్టున్నారు కదా, లైట్గానే ఎత్తినట్టున్నారు కదా లోపల.
నాగా లక్ష్మణరావు గారు దిగేటప్పుడు నువ్వు అక్కడి నుంచి వీడియో తీసి ఒకసారి నాకు పెట్టు.
ఉమ్.
రెండు చేతులతో పట్టుకోవాలి గంగరాజు.